హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి, బెంజ్ సర్కిల్కి మరియు కంకిపాడికి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్స్లో ఒక విలేజ్ నేటివిటీ తోటి మనకి అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. సో చూడొచ్చండి, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. ఒక విలేజ్ నేటివిటీతో గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ లాగా ఉందన్నమాట అండి ఏరియా అంతా కూడా. సో సో ఇక్కడ మనకి అపార్ట్మెంట్ ఎదురుగా రోడ్డు కనపడుతుంది కదండి, అది మనకి విజయవాడ అవనిగడ్డ హైవే అనమాట. సో హైవే కూడా మనకి చాలా దగ్గరగా వస్తుందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్లో కేవలం పదహారు లక్షల యాభై వేలకే సేల్కి అనేది వచ్చిందండి ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇది కంకిపాడు మద్దులూరు విలేజ్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఇచ్చారండి. ఫ్లాట్ పరంగా చాలా పెద్ద ఫ్లాట్ అనమాట. సో ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. దీనికి అన్డివైడెడ్ షేర్ కింద యాభై ఆరు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి, అలానే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయండి. వెంటిలేషన్ పరంగా కూడా అపార్ట్మెంట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో మనకి చుట్టూరా కూడా వాకింగ్ ట్రాక్ అనేది ఇచ్చారండి. సో చూడొచ్చండి, ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అనమాట. చాలా స్పేషియస్గా ఇచ్చారనమాట. సో అదేవిధంగా ఫ్లాట్ కూడా మనకి స్పేషియస్ లాగా ఉంటుందండి. బెడ్రూమ్స్ మరియు హాల్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారు. ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారండి. అలానే రెండిట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఉన్నాయండి. దాంట్లో కూడా మనకి టైల్ ఫ్లోరింగ్ చేసి గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట అండి. అలాగే కిచెన్లో కూడా మనకి గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. గ్యాస్ కట్కి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. మీరు చూడొచ్చండి, స్ట్రక్చర్ పరంగా కూడా ఈ అపార్ట్మెంట్ అనేది మినిమం ఒక ఫైవ్ టు ఎయిట్ ఇయర్స్ అవుతుందండి. స్ట్రక్చర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఇప్పుడు ఈ ఫ్లాట్ అనేది మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం పదహారు లక్షల యాభై వేలకి ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది పదహారు లక్షల యాభై వేల నుంచి స్టార్ట్ అయ్యి పదిహేడు లక్షలు దానిపైన వరకు కూడా వేలంలో వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది మనకి ఒక విలేజ్ నేటివిటీతో ఎవరైతే చూస్తున్నారో వారి కోసమే అన్నమాట అండి. ఏ మనకి పొల్యూషన్ అనేది ఏమి ఉండదండి, మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో మనకి ఎదురుగా కనపడుతుంది కదండి రోడ్డు, అది మనకి విజయవాడ అవనిగడ్డ నేషనల్ హైవే అనమాట. సో ఇది హైవే కూడా చాలా దగ్గరకు వస్తుందండి ప్రాపర్టీ అనేది. మనకి ఇదే డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి ముప్పై లక్షల పైన వాల్యూ అనేది చేసిందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్ కాబట్టి సగానికి సగం సేల్కి అనేది వచ్చింది. ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి.
దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.